సిరిపురం అనే గ్రామంలో రాము సీత అనే భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకి ముందు వెనక ఎవ్వరూ లేరు. ఒకరంటే ఒకరికి అంతులేని అభిమానం. పేరుకు తగ్గట్టే సీతారాములు. రాము అదే ఊరిలో జమీందారి దగ్గర తోట పని, ఇంటి పని చేస్తూ సంపాదిస్తున్నాడు. అయితే వచ్చే జీతం డబ్బులు వారికి కనీసం రెండు పూటల భోజనం చేయడానికి కూడా సరిపోవడం లేదు. రాముకు పెద్దగా చదువు లేనంత కారణంగా రాముకు ఎక్కడా ఉద్యోగం అనేది రాలేదు. ఇక జమీందారు తన దగ్గర ఇంటి పని, పొలం పని అప్పగించి ఎన్నో ఏండ్ల నుండి పని చేయించుకుంటూ ఉన్నాడు. అరే, బియ్యం ఇంతే ఉందే, సరే ఇంతవరకు వండి ఆయన రాగానే భోజనం పెడదాం. ఎలాగో జీతం వచ్చే సమయం అయింది కదా, దాంతో బియ్యం సరుకులు కొనుక్కోవచ్చు.
అయ్యో సీత, నాకు జమీందారు గారు అక్కడే భోజనం పెట్టేశారు. నేను నాకు వద్దని బలవంత పెట్టద్దని చెబుతూనే ఉన్నాను. కానీ ఆయన నా మాట వింటేనా? ఇక్కడ ఈరోజు తినవలసిందే అని బలవంతంగా నాకు పంచపక్ష పరమాణాలు పెట్టారు. తెలుసా అవి ఎంత రుచిగా ఉన్నాయో? నువ్వు భోజనం చేసేసి పడుకో, నా భోజనం అయిపోయింది. బాధపడకు, ఈసారి ఎప్పుడైనా అలా భోజనం పెడితే నీకు కూడా కొంచెం తీసుకువస్తాలే.
బియ్యం నిండుకున్నాయని అనుమానం వచ్చిందేమో, పాపం భోజనం చేసేశానని జమీందారు గారు పెట్టారని అబద్ధం చెప్తున్నారు. జీతం ఇవ్వడానికే బాధపడిపోయే జమీందారు గారు ఈయనను పిలిచి పంచపక్ష పరమాణాలతో భోజనం కూడా పెడతారా? ఆయన కడుపు మార్చుకొని నాకు భోజనం పెట్టాలని చూస్తున్నారు.
నాకు తెలిసి ఈ పాటికి బియ్యం నిండుకొని ఉంటాయి. ఆ ఉన్న కాస్త వండి నాకు పెట్టి తను పస్తున్నామనుకుంటుంది సీత. అందుకే జమీందారు గారు అన్నం పెట్టారని అబద్ధం చెప్పేశాను. అప్పుడైనా వండింది కాబట్టి ఆ కాస్తైనా తను తింటుంది.
అయ్యో, నేను కూడా తినేశానండి. ఇందాక చాలా ఆకలి అనిపించింది. వండిన దాంట్లో నేను కొంత తినేసి మరి కొంచెం నీకు ఉంచానంతే. మరి ఇప్పుడు ఆ అన్నం ఏం చెయ్యాలి?
సరే, నేనొక ఉపాయం చెప్తాను, మీరు కాదనకూడదు. అయితే మనిద్దరం తిని చాలాసేపు అయ్యింది కదా, అందుకని ఉన్న అన్నం ఇద్దరం చెరిసగమేసి తిన్నాం. అప్పుడు ఎవ్వరికీ ఎక్కువ అవ్వదు. ఏమంటారు?
సీతకు నేను అబద్ధం చెప్పానని అర్థమైనట్టుంది. అందుకనే సగమైన నాకు పెడదామని అలా అంటుంది. సరే, నేను కూడా కొంత తింటే తృప్తి పడుతుంది. సరే సీత, ఇదేదో బాగానే ఉందిలే, పెట్టు. నువ్వు నేను ఇద్దరం కలిసి చెరు కాస్త తిన్నాం. రేపు జమీందారు గారు జీతం ఇస్తానన్నారులే, ఇంట్లో కావలసినవి కొనుక్కుందువు గాని.
అలా సగం రోజులు వీళ్ళిద్దరూ చేసే పని ఇదే. ఒకరి కోసం ఒకరు, ఒకరు తినాలని ఒకరు అబద్ధం చెప్తూ కడుపు మార్చుకుంటూ ఉండేవాళ్ళు. ఎన్ని కష్టాలు పడినా కలిసే వాటిని ఎదుర్కొంటున్నారే తప్ప కృంగిపోలేదు. ఊరిలో ఉండేవాళ్ళందరూ సీతారాములంటే ఇలానే ఉండేవాళ్ళేమో. ఆ రోజులు మేము చూడలేదు, కానీ ఈరోజు మీ ఇద్దరిని చూస్తుంటే వాళ్ళే తిరిగి మళ్ళీ పుట్టారా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉండేవారు. అదే ఊరిలోనే సీతారాముడు ఉంటున్న పక్క ఇంట్లోనే ఉంటుంది వనజాక్షి. వనజాక్షి కూతురు గౌరీ. అంతో ఇంతో ఉన్న కుటుంబమే. ఏ సమస్యలు చీకు చింత లేవు. చిన్నతనం నుండి ఒక్కతే కూతురు కావడం వలన ఏ ఇబ్బందులు లేకుండా గారాబంగా పెరిగింది గౌరీ. గౌరీ తన భర్తతో గొడవపడి ఆ ఇంట్లో నేను ఉండలేనంటూ పుట్టింటికొచ్చి కూర్చుంది. వనజాక్షి తనని చూసి ఎంతో బాధపడేది. కూతురు జీవితం ఇలా ఉండవలసిందేనా అనే బాధ వనజాక్షిని ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది.
చూడమ్మా గౌరీ, వాళ్ళిద్దరినీ చూడు, సీతారాముల్లాగా ఎప్పుడు అన్యోన్యంగా ఎన్ని కష్టాలు పడుతున్నా వాటిని నవ్వుతూ ఎదుర్కొంటున్నారు. ఒక్కరోజు కూడా ఆ ఇంటిలో మాటలు గట్టిగా వినపడిందే లేదు. ఇప్పటిదాకా భార్యాభర్తలిద్దరూ గొడవ పడిందే లేదు. వాళ్ళని చూసినప్పుడల్లా ఎంతో ముచ్చటేస్తుంది. వాళ్ళని పొగడని వాళ్ళంటూ లేరు ఈ ఊరిలో. ఏ తల్లైనా తన కూతురి జీవితం అలా ఉండాలని కోరుకుంటుంది. కష్టసుఖాలన్నవి జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి. వాటిని మన భాగస్వామితో పంచుకోవడం నేర్చుకోవాలి.
అంతేకాని భాగస్వామితోనే గొడవలు తెచ్చుకొని ఇలా జీవితాన్ని అయోమయం చేసుకోకూడదు. నీకు ఎన్నోసార్లు సర్ది చెప్దామని ప్రయత్నిస్తున్నాను, కానీ నువ్వు నా మాటలు పట్టించుకోవడమే లేదు. నా కూతురు కూడా తన భర్తతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. కనీసం వాళ్ళకు ఉన్నట్టు ఆర్థిక ఇబ్బందులు కూడా లేవు కదా మీకు. అబ్బాయిది మంచి ఉద్యోగం. ఏవేవో సాకులు వెతుక్కోకపోతే అల్లుడు గారితో కలిసిమెలిసి ఉండొచ్చు కదమ్మా.
నువ్వు చెప్పడానికి అన్నీ బాగానే ఉంటాయి. అక్కడ నేను ఎంత కష్టపడ్డానో నీకేం తెలుసమ్మా? చూస్తూ చూస్తూ కష్టాల్లో బ్రతకమని కూతురుకి చెప్తున్నావు. వాళ్ళిద్దరినీ చూసి నిజం అనుకుంటున్నావా? వాళ్ళిద్దరూ బయటికలా నటిస్తున్నారంతే. వాళ్ళేమి నువ్వు అనుకున్నట్టు అన్యోన్యత దంపతులేం కాదు. అలా గౌరీకి వనజాక్షి ఎన్నోసార్లు నచ్చజెప్పాలని చూసినా తన మాట పట్టించుకునేది కాదు. పైగా వనజాక్షి వాళ్ళిద్దరినీ మెచ్చుకుంటుంది అన్న ఈర్ష్యతో వాళ్ళిద్దరి మీద ద్వేషం పెంచుకుంది గౌరీ. వాళ్ళని ఊరిలో వాళ్ళందరూ మెచ్చుకోవడం తనకేమాత్రం నచ్చలేదు. వాళ్ళు ఎప్పుడు బయట కనిపించినా చాలా కోపం వచ్చేది. వాళ్ళిద్దరినీ ఎలాగైనా విడగొట్టాలి అనుకుంది గౌరీ. ఇలా ఉండగా ఒకరోజు రాముకు విపరీతమైన జ్వరం వస్తుంది. రాముకు మందుల కోసమైనా సీత దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఉండగా సీతకు ఒక ఆలోచన వచ్చింది. మీరేమీ బాధపడకండి, పక్కింట్లోనే వనజాక్షి అమ్మగారు ఉన్నారు కదా, ఆమెకి నేనంటే చాలా ఇష్టం, ఎంతో మంచి మనిషి కూడా. ఆమెకు మనం కష్టాల్లో ఉన్నామని తెలిస్తే కాస్త డబ్బు అప్పుగా ఇస్తారు. నేను వెళ్ళి అడిగేసి వస్తాను, దాంతో మీకు మందులు తీసుకువస్తాను. జీతం రాగానే అప్పు తీర్చేద్దాం. నేను అడిగితే ఆవిడ కాదనరు, ఇప్పుడే వెళ్ళేసి వస్తాను. అలా సీత డబ్బు అడగడానికి వనజాక్షి అమ్మగారి దగ్గరికి వెళ్ళింది. అయితే ఆ సమయానికి వనజాక్షమ్మ ఆవిడ భర్త ఆ ఊర్లో లేరు. గౌరీ ఒక్కతే ఉంది. వనజాక్షమ్మ ఉంటే పాపం సీతకు ఎలాగైనా డబ్బు ఇచ్చేది. కానీ సీత మీద గౌరీ అసలే కోపం మీద ఉంది కదా, ఏమాత్రం డబ్బు ఇవ్వడం ఇష్టం లేక ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేదు సీత అని చెప్పి ఇంట్లో నుండి సీతను పంపించేసింది. పాపం సీత తప్పనిసరి పరిస్థితిలో అప్పు కోసం వచ్చినా తన పరిస్థితిని చూసి గౌరీ తనకు అనుకూలంగా మార్చుకోవాలనుకునింది. అసలే వాళ్ళనిద్దరినీ ఎప్పుడెప్పుడు విడదీద్దామా అనుకున్న గౌరీ ఈ అవకాశం వదులుకోదలుచుకోలేదు. ఇప్పుడు సీతకి డబ్బైతే ఇవ్వలేదు. కానీ మరునాడు రాముతో మాత్రం, నిన్న సీతక్క నా దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకొని వెళ్ళింది. నీకు మందులవి తీసుకువచ్చిందా రాము? జ్వరం తగ్గిందా? కాస్త ఓపిక వచ్చినట్టు కనిపిస్తున్నావే. సీతక్క చెప్పింది డబ్బు రాగానే జీతం చెల్లించేస్తామని. అదేదో త్వరగా చూడు, మాకు కూడా బోలెడు ఖర్చులున్నాయి.
అదేంటి, నిన్న సీత గౌరీ డబ్బు ఇవ్వలేదని చెప్పింది కదా, ఇప్పుడు గౌరీ వచ్చి డబ్బు ఇచ్చాను త్వరగా చెల్లించండి అని చెప్తుంది. పాపం వనజాక్షమ్మ గారు ఉండింటే ఖచ్చితంగా సహాయం చేసేది. ఏదో దేవుడి దయవల్ల జ్వరం తగ్గి కాస్త ఓపిక వచ్చింది. డబ్బు ఇవ్వకుండానే ఇచ్చినానని చెప్పి డబ్బు చెల్లించమని అడుగుతుంది. నాకు తెలుసు, డబ్బుగాని ఇచ్చి ఉనింటే సీత నాకు ఎట్టి పరిస్థితిలోనూ అబద్ధం చెప్పి ఉండదు, మందులు తీసుకురాకుండా ఉండదు. దీనికి సాక్ష్యం లేదు కనుక ఈమె ఇలా అబద్ధం చెప్తుంది. చాచా, అసలు అనవసరంగా డబ్బు అడగడానికి వెళ్ళింది సీత. ఇప్పుడు పాపం ఎలా ఇరికించేసిందో.
సంగతంతా చెప్తే సీత ఎక్కడ బాధపడుతుందేమో అని రాము ఏమీ చెప్పకన్నా ఉండిపోయాడు. ఇక గౌరీ ఈ కారణంగా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ అవుతుందని, డబ్బు తీసుకొని కూడా డబ్బు తీసుకురాలేదు అని అబద్ధం చెప్పిందని సీతతో దెబ్బలాడతాడని అనుకునింది. ఎప్పుడెప్పుడు ఇంటిలో నుంచి గట్టిగట్టిగా మాటలు వినిపిస్తాయా అని ఎదురు చూసింది. అయితే గౌరీ కోరుకున్నట్టుగా ఏమీ జరగలేదు. కాకపోతే రాము సీతతో మాత్రం ఇంకెప్పుడు పక్కింటికి వెళ్ళి డబ్బు అప్పు అడగవద్దని చెప్పాడు. సీతకు ఎందుకో అర్థం కాకపోయినా రాము చెప్పిన దానికి సరే అనింది. తర్వాత రోజు ఇద్దరూ ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ కనిపించారు గౌరీకి. గౌరీకి చాలా కోపం వచ్చింది. ఇంత జరిగినా, ఇంత మోసం చేసిందని చెప్పినా వాళ్ళిద్దరూ మళ్ళీ ఇలా నవ్వుతూ ఎలా ఉన్నారా అని ఆశ్చర్యం వేసింది గౌరీకి. ఇంకా మళ్ళీ ఎలాగైనా ఇరికించాలి అనుకొని మళ్ళీ అటుగా వెళుతున్న రాముతో డబ్బు గురించి అడిగింది.
సరే గౌరీ, వీలైనంత తొందరగా నీకు డబ్బులు చెల్లిస్తాం.
కొంచెం సమయం కావాలి.
ఏ డబ్బు గురించి మాట్లాడుతున్నావే? నేను ఊరెళ్ళక ముందు పెట్టెలో ఎంత డబ్బు పెట్టానో అంత డబ్బులు అలాగే ఉంది. నువ్వు సీతకి డబ్బిచ్చానంటున్నావు, ఎక్కడి నుంచి ఇచ్చావు? నీ దగ్గర వేరే డబ్బులేమీ లేవు కదా. ఏం కావాలన్నా అందులో నుంచే వాడుకోమని చెప్పానా లేదా? నువ్వేమీ వాడుకోలేదని నాకు అర్థమయ్యింది. ఇంతలో రామునుగాని డబ్బులు అడుగుతున్నావు, మతికాని పోయిందా నీకు?
ఊరి నుంచి వచ్చిన వనజాక్షమ్మ రామును అడగడం గౌరీని చూసి మొత్తం అర్థం చేసుకునింది. అయితే కూతురు ఏదో ఆకతాయితనంగానో పొరపాటు చేసిందేమోలే అనుకొని ఇలా బుద్ధి చెప్పి ఇంటిలోకి తీసుకువెళ్ళిపోయింది వనజాక్షమ్మ. రాముకు తీసుకొని అప్పును చెల్లించవలసిన అవసరం లేకపోయింది. వనజాక్షమ్మ చేసిన సహాయానికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. జరిగిన సంఘటన వల్ల గౌరీకి పంతం ఇంకా పెరిగిపోయింది. చిన్న చిన్న విషయాలకే గొడవ పడుతున్న ఈ రోజుల్లో ఇంత నమ్మకంగా, ఇంత ఆప్యాయంగా ఉండడం భార్యాభర్తల్ని ఎక్కడా చూడలేదు. వాళ్ళని ఎలాగైనా విడగొట్టి తీరాలని అనుకునింది గౌరీ. ఎక్కడికెళ్తున్నావు సీతక్క? నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది. పాపం రాము నిన్ను చాలా బాగా చూసుకుంటున్నాడని, ఎంతో కష్టపడుతున్నాడని, నిన్ను చాలా ప్రేమిస్తున్నాడని అనుకుంటూ ఉంటావు కదా. నీకు అస్సలు విషయం తెలీదు. నువ్వు వట్టి అమాయకురాలు సీతక్క. గౌరీ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నాకేమీ అర్థం కావడం లేదు. నేను అనుకోవడం ఏంటి? అవును, రాముకు నేనంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు కోల్పోయిన తల్లిదండ్రుల ప్రేమ కూడా తనే నాకు అందిస్తాడు. చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాల్ని. నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? ఏదో పొరపడుతున్నావు గౌరీ. పొరబడుతుంది నేను కాదక్కా, నువ్వు. రాము జమీందారు గారి అమ్మాయితో ప్రేమగా మాట్లాడడం, ఆప్యాయంగా ఉండడం నేను చాలాసార్లు చూశాను. ఎన్నోసార్లు నీకు చెప్దామని కూడా చూశాను. కాకపోతే ఎందుకులే మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం అని ఇప్పటిదాకా నేను ఆ మాట ఎత్తలేదు. కాకపోతే ఇప్పుడే రాము ఆ పాడుబడ్డ గుడివైపుకు వెళ్ళాడు. పైగా కొంత డబ్బు కూడా తీసుకువెళ్ళాడు. చూడగానే ఏదో ప్రమాదం జరుగుతుందేమో అని ఆలోచన వచ్చి నీకు చెబుతున్నాను, ఎప్పుడూ ఆ పాడుబడిన గుడివైపే జమీందారు గారి అమ్మాయిని కలుస్తూ ఉంటాడు. నీకు తప్ప ఈ విషయం చాలామందికి తెలుసు.
ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో. ఇప్పుడు రాము నీ పైన చూపిస్తున్న ప్రేమంతా ఉత్త నటనే. గౌరీ, పాడుబడ్డ గుడి దగ్గర దొంగల సావరం అంటారు కదా, అక్కడికెలా వెళ్ళారు? నువ్వన్నట్టు అక్కడెలా మాట్లాడుకుంటున్నారో? ఆ, అది దొంగల సావరమే, కానీ రాత్రిపూట వాళ్ళు వస్తూ ఉంటారు. పగలు అక్కడ ఎవ్వరూ కనిపించరు. మరి ఊర్లో వాళ్ళకి తెలియకుండా మాట్లాడుకోవాలి అంటే అదే కదా అనువైన చోటు. అందుకనే అక్కడికి వెళ్తూ ఉంటారు. అయినా కూడా అక్కడ అక్కడ కొంతమంది చూసి నాతో చెప్పారులే, అలానే నాకు తెలిసింది. అయ్యయ్యో, ఎంత పగటిపూట అయితే మాత్రం వాళ్ళ స్థావరంలోకి ఎప్పుడైనా రావచ్చు. వాళ్ళు డబ్బు కోసమో లేదా వాళ్ళ గుట్టు తెలిసిపోతుందని భయంతోనో ఏమైనా చెయ్యొచ్చు. అటువంటి చోటికి వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళాలి. సీత గౌరీతో ఇప్పుడే వస్తానని చెప్పి ఇంట్లోకి వెళ్ళి తన చేతికి దొరికిన కత్తిని తీసుకొని ఎలాగో అక్కడ దాచుకొని బయలుదేరింది. కాసేపటికి బయటికి వెళ్ళిన రాము ఇంట్లోకి వస్తూ ఉంటాడు. రాము, ఇంట్లోకి వెళ్తున్నావా? సీతక్క లేదుగా? ఇందాకే డబ్బు తీసుకొని ఆ పాడుబడ్డ గుడి దగ్గరికి వెళ్ళింది.
పాడుబడ్డ కుడివైపా? అది దొంగల సావరం. అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదం. అసలు సీత అటువైపు ఎందుకు వెళ్ళింది?
ఏమి చెప్పమంటావ్, ఇప్పుడే కాదు, సీత చాలాసార్లు పాడుబడ్డ గుడివైపుకి డబ్బులు తీసుకొని చాలాసార్లు వెళ్ళింది. నేను బోల్డన్నిసార్లు చూశాను. ఎందుకనుకుంటున్నావు? అక్కడ వాళ్ళ తమ్ముణ్ణి రహస్యంగా రమ్మని డబ్బిస్తుంది. నువ్వు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడిన డబ్బులంతా వాళ్ళ తమ్ముడికిచ్చి హాయిగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉంటుంది. నీకు మాత్రం తినడానికి కూడా డబ్బులు లేదు అని చెప్తూ ఉంటుంది. కానీ నువ్వు సీత చాలా గొప్పదని, నిన్ను బాగా చూసుకుంటుందని, ఎంతో ప్రేమిస్తుందని అనుకుంటూ ఉంటావు. నేను చాలాసార్లు తనకు డబ్బులు ఇవ్వడం చూశాను. ఉండపట్టలేక ఈరోజు నీకు నిజం చెప్పేశాను. అయినా దొంగల సావరం అయితే ఏముంది, వాళ్ళు దొంగలే కదా, తోడు దొంగలు. అందుకనే వాళ్ళు అక్కడ కలుసుకుంటూ ఉంటారు.
అరే, అక్కడికి వెళ్తే సీతకు చాలా ప్రమాదం. ఏ సమయంలో దొంగలు అక్కడ ఉంటారో తెలియదు. వాళ్ళు ఎంత పనైనా చేస్తారు. వెంటనే వెళ్ళి సీతను కాపాడుకోవాలి.
ఇలా అనుకొని రాము గౌరీ మాటలు వింటూనే ఆ గుడివైపు పరుగులు పెట్టాడు. ఇక వీళ్ళిద్దరినీ ఎవ్వరూ కలపలేరు అనుకొని సంతోషంలో మునిగిపోయిన గౌరీని చూసి తల్లి,
గౌరీ, ఏమిటే ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు?
ఎప్పుడూ ఇంత సంతోషంగా చూసి ఎరగను. అదేమిటో నాకు చెప్పు.
చెప్తా అమ్మా, నువ్వు నెత్తిన పెట్టుకొని పొగుడుతూ ఉంటావే ఆ సీతారాముల్ని. కాసేపట్లో వాళ్ళిద్దరి బండారం బయటపడుతుంది. చూస్తూ ఉండు. ఇక ఈరోజు వాళ్ళిద్దరూ విడిపోవడం ఖాయం. వాళ్ళిద్దరి మధ్య తీరని చిచ్చు పెట్టాను. కాసేపటిలోనే అది ఊరంతా వ్యాపిస్తుంది.
వసై గౌరీ, నీకేం మాయరోగం వచ్చిందే? ఒక చెడ్డ కోతి మందంతా చెడిచిందని నువ్వు నీ జీవితం నాశనం చేసుకుంది చాలదన్నట్టు బాగున్న వాళ్ళ జీవితం నాశనం చెయ్యాలని చూస్తున్నావా? వాళ్ళని చూసి నువ్వు బాగుపడమని చెప్తే వాళ్ళిద్దరికి చిచ్చు పెడుతున్నావా? చీచి, వాళ్ళిద్దరిని ఎక్కడికి పంపించావు? అసలు ఏం చేశావు? నాకు మొత్తం విషయం చెప్పు.
గౌరీ ఏం చేసిందో, వాళ్ళని ఎక్కడికి పంపించిందో జరిగిందంతా వనజాక్షికి చెప్పింది. ఇంతలో ఒకరు ప్రమాదంలో ఉన్నారని ఇంకొకరు వెళ్తూ వెళ్ళిన రాము సీత అక్కడ కలుసుకున్నారు. హమ్మయ్య, కనిపించారా? మీరిక్కడ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ ప్రమాదంలో ఉన్నారో, అసలు ఇటువైపు ఎందుకు వచ్చారో అని ఇందాకటి నుంచి కంగారు పడుతున్నాను. నేను వచ్చినప్పటి నుండి వెతుకుతున్నాను, మీరెక్కడా నాకు కనిపించలేదు. పోనీలేండి, మీరు క్షేమంగా ఉన్నారు, నాకంతే చాలు.
అసలు నేను ఇక్కడికి వచ్చానని నీకు చెప్పిందెవరు? ముందు ఆ విషయం చెప్పు అయితే.
అది మన పక్కింటి గౌరీ లేదు, తను చెప్పింది మీరు ఇటువైపు వచ్చారని. అలా సీత జరిగిందంతా రాముకు చెప్పింది. రాము ఆశ్చర్యపోయి గౌరీ చెప్పిందంతా సీతకు చెప్పాడు. గౌరీ తనకు కావాలని అబద్ధాలు చెప్పిందని ఇద్దరికీ అర్థమయ్యింది.
సీత, గౌరీ నీతో అంత మాట అన్నదా? మరి వచ్చినప్పటి నుండి నన్ను ఒక్క మాట అడగలేదే. పైగా నా కోసం నేను ప్రమాదంలో ఉన్నారేమో అని కంగారు పడుతూ వచ్చావు. చూడగా కత్తి కూడా తీసుకువచ్చావు.
చీచీ, అవన్నీ నేను ఎందుకు నమ్ముతానండి? మీ గురించి నాకు తెలీదా? గౌరీ ఏదో పొరపాటు పడినట్టుంది. తను మీరు ఇటువైపు వచ్చారు అని చెప్పడంతో మీరెక్కడ ప్రమాదంలో ఉన్నారో అనుకొని వచ్చానే తప్ప మీ మీద అనుమానంతో కాదండి. నాకు మీరేంటో బాగా తెలుసు. తనే ఎవరినో చూసి ఎవరో అనుకొని పొరపాటు పడినట్టుంది. మరి మీరో?
పిచ్చి సీత, నీకు తమ్ముళ్ళు, అన్నయ్యలు, బంధువులు ఎవ్వరూ లేరని నాకు తెలీదా ఏమిటి? గౌరీ చెప్పినంత మాత్రాన నువ్వు ఎవరికో డబ్బులు తీసుకువెళ్ళి చేరవేస్తున్నావని నేనెలా అనుకుంటాను? నువ్వేదో ప్రమాదంలో పడ్డావేమో అనుకొని వచ్చానే తప్ప నువ్వు డబ్బు ఎవరికో చేరవేస్తున్నావని నేనెప్పుడూ అనుకోను.
ఒసేయ్ పిచ్చి మొహమా, ఇదా నువ్వు చేసింది? నీకు ఒక సంగతి చెప్పనా? నువ్వు చెప్పగానే వాళ్ళు పరిగెత్తుకుంటూ పాడుబడ్డ గుడివైపుకు వెళ్ళారు. అక్కడ కూర్చొని నిజం చెప్పమని ఒక్కరినొక్కరు దెబ్బలాడుకుంటారు అని అనుకుంటున్నావు. అక్కడ ఏం జరిగి ఉంటుందో నన్ను చెప్పమంటావా? రాము ప్రమాదంలో ఉన్నాడేమో అనుకొని సీత, సీత ప్రమాదంలో ఉందేమో అనుకొని రాము ఒకరినొకరిని కాపాడుకోవడానికి వెళ్ళింటారు. నాకు తెలిసి అదే నిజం. కాసేపట్లో ఒకరినొకరు నవ్వుకుంటూ తిరిగి వస్తారు చూడు.
వనజాక్షి చెప్పిన మాటలతో గౌరీ అవాక్కయింది. అదే విషయం గురించి ఆలోచిస్తూ నిలుచున్న గౌరీకి వనజాక్షి చెప్పినట్టుగానే రాము సీత నవ్వుకుంటూ రావడం గౌరీ చూసింది. మతిపోయింది గౌరీకి. నోటి వెంట మాటే రాలేదు. వాళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయారు. గౌరీని చూసినా కనీసం అడగనైనా అడగలేదు. ఇదంతా చూసిన వనజాక్షమ్మ గౌరీతో,
గౌరీ, అదేనమ్మా బంధమంటే. చిన్న చిన్న విషయాలకి అనుమానిస్తూ గొడవలు పెట్టుకుంటూ అది జీవితం కాదు. ముందు ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. అప్పుడు ఎటువంటి పరిస్థితినైనా సరిగ్గా చూడడం శక్తి వస్తుంది. ఎప్పుడైతే నమ్మకం ఉండదో అప్పుడే అనుమానాలు కూరుకుపోతాయి. కళ్ళ ముందు జరిగే నిజం కూడా కనిపించదు. దీన్ని బట్టి చూస్తే మీ ఆయన విషయంలో నువ్వు కూడా ఎక్కడో పొరపాటు పడినట్టు అనిపిస్తుంది. నా మాట విను, నీ జీవితం ఇలా ఒంటరిగా తయారు చేసుకోవద్దు. వాళ్ళని చూడు, నువ్వు కూడా ఇంకొకరి చేత ఇలాగే అనిపించుకోవాలి. భార్యాభర్తలు ఎంత బాగున్నారు అని నీ ఇద్దరి గురించి మాట్లాడుకోవాలి. ఇకనైనా నీ భర్తని అర్థం చేసుకో. ఇబ్బంది ఉంటే సర్దుకుపో, భేద భాగాలు ఉంటే అవగాహన పెంచుకో. అంతేకాని ఇలా నీ జీవితం నాశనం చేసుకొని ఆ బాధని ఎవరి మీదో ఎవరి మీద చూపించాలో తెలియక వాళ్ళ మీద చూపించావు.
అంత మంచి జంటను ఇంకా విడదీసే ప్రయత్నం చెయ్యకు. నీ జీవితం బాగు చేసుకునే ప్రయత్నాలు చెయ్యి. అర్థమైందా?
ఈసారి తల్లి చెప్పిన మాటలు గౌరీ మనసుకు తాకాయి. ఎన్నోసార్లు మనసులో తల్లి చెప్పిన మాటలు కొట్టేసినా ఈసారి జరిగిన దాన్ని బట్టి గౌరీ తన మనసును మార్చుకుంది. తన జీవితం బాగు చేసుకోవాలని నిర్ణయించుకొని తన భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ సీతారాములు ఎంతో సంతోషంగా అన్యోన్యంగా జీవించారు. ఏ బంధానికైనా నమ్మకమే పునాది. భార్యాభర్తల బంధానికైతే తప్పనిసరి. ఇలా ఒకరిపై ఒకరికి నమ్మకం, అవగాహన ఉన్నప్పటికీ ఆ జంట తప్పకుండా సీతారాములే అనిపించుకుంటారు. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.